నమస్కారం ప్రజలారా. ఫలించిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి కృషి అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మనోడు లీగల్ సెల్లు మనకు సంబంధించినటువంటి, అంటే ఇక్కడ వేరే వేరే ఇతర ఇతర వారికి మరి ప్రత్యేకమైనటువంటి లాయర్లను తీసుకొని వచ్చి బెయిల్ ఇప్పించాడు జగనన్న. కానీ అంబటి రాంబాబుకు మరి జోగి రమేష్కు, అదేవిధంగా ఒక ఆయన ఉన్నాడు సురేష్, ఒక ఆయన ఎంపీ, మాజీ ఎంపీ సురేష్ నందిగామ, అతనికి వాళ్ళకేమో పొన్నవోలును పెడతాడు. పొన్నవోలు ఏదో ఒక రకంగా రిమాండ్కి పంపించే విధంగానే చేస్తాడు. దాని దానికి సంబంధించి ఒక లీగల్ సెల్ ఒకటైతే ఒక పోస్ట్ ఒకటి పెట్టింది మన అఫీషియల్ దాంట్లో, ఇది చూద్దాం ఒకసారి. నన్ను శారీరకంగా పోలీసులు ఇబ్బంది పెట్టారని న్యాయమూర్తి ముందు ఆవేదన వ్యక్తం చేసిన అంబటి రాంబాబు, నిన్ను శారీరకంగా ఏమి ఇబ్బంది పెట్టారు? నువ్వేమన్నా ఇరవై ముప్పై సంవత్సరాలు వయసు కలిగినటువంటి వాడివా? దగ్గర దగ్గరగా డెబ్బై సంవత్సరాలు వస్తున్నాయి నీకు. నిన్ను ఏమి ఇబ్బంది పెట్టారు? నిన్ను ఏమన్నా కొట్టినారా, లేదంటే కట్లు ఏమన్నా పొడిచినారా ఏమన్నా? ఎందుకు ఇట్లాంటి అవులే మాటలు? ఎప్పుడైతే కోర్టు ప్రాంగణంలోకి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఎంటర్ అయినాడో అంబటి రాంబాబుకి అర్థమైపోయింది. ఎందుకంటే అంబటి రాంబాబు అనేటువంటి వ్యక్తి మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళు కేసుల్లోనూ లేకంటే వాళ్ళు జడ్జి గారు ముందుకు పోయేటప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డితో పాటు ఈయన పోతూ ఉన్నాడు. ఈయన వాదోపవాదనలు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆలోచన విధానం, పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ఏ విధంగా ధమాకు ఉంటుంది ఏందనేది అందరికీ తెలుసు. కాబట్టి పొన్నవోలు సుధాకర్ రెడ్డిని చూడగానే ఖచ్చితంగా నాకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ వేయబోతా ఉన్నారు అని అంబటి రాంబాబుకి అర్థమైంది. అర్థమై ఇటువంటి వ్యాఖ్యలు చేసినాడనే చెప్పుకోవాలి మనం. అదేవిధంగా ఇంకేం చెప్పినాడంటే, అర్ధరాత్రి రెండున్నర గంటలకు పోలీసులు సెల్లో నుంచి బయటకు తీసుకొచ్చారు. మరి ఎందుకు ఏమన్నా ఒకటికో రెండుకో పోవా ఏమయ్యా, ఏం దారాలు ఏమన్నా కట్టుకుంటావా, పోతావు కదా అందుకే తీసుకోవచ్చుంటారు. నల్లపాడు సిఐ వంశీతో పాటు మరో ఇద్దరు సిఐలు నన్ను వేధించారు. ఎందుకు వేధించారు నిన్ను? నిన్ను వాళ్ళు ఎందుకు వేధించారు? బయటకు వదిలితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు వాళ్ళు వేధించేది నిన్ను. పోలీసు వాళ్ళు వేధిలా, పోలీసు వాళ్ళు ఇంకా నిన్ను రక్షణ, నీకు రక్షణ ఇచ్చినారు. పోలీసు వాళ్ళు నువ్వు బయట ఉంటే ఇబ్బంది పడతావు, నువ్వు వాళ్ళ దగ్గర ఏ విధమైనటువంటి దెబ్బలు తింటావు, లేదంటే ఏ విధంగా ఇబ్బంది పాలవుతావు అని చెప్పి పోలీసులు అందరూ కూడా నీకు ఒక రక్షణ కవచంగా మారి నిన్ను స్టేషన్కి తీసుకొమ్మినారు. అది ఆలోచన చేయి. పో అదే పోలీసు వాళ్ళు లేకుండా ఉంటే నీకు ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ ఉండు అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా నా కాళ్ళు రెండు, ఓయమ్మా ఇది చిన్న కథ కాదే, నా రెండు కాళ్ళు వెడల్పుగా చేసి నన్ను ఇబ్బంది పెట్టారు, నాకు కాళ్ళు నొప్పులు వచ్చాయి, జెండు బామ్ ఎత్తుకొని పోవాల్సింది, లేకంటే ఇంకొకటి ఏదో ఉంటుంది మూవా ఏదో ఏందిరేదా మూవ్, ఆ మూవ్ ఎత్తుకొని పోవాల్సింది పూసుకునేదానికి. ఎందుకు వచ్చిన ఆయనైనా నీకు కాళ్ళు నొప్పులు వచ్చినటువంటి వ్యక్తివైతే నువ్వు ఏ విధంగా నడిచిపోయేటువంటి వ్యక్తివి, ఏ విధంగా నడిచేవాడివి? బోరుగడ్డ అనిల్ ఏ విధంగా నడిచినాడు, అదేవిధంగా గతంలో మన పార్టీ మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా త్రిబుల్ ఆర్ రఘురామ కృష్ణరాజు గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టినాం, ఆయన ఏ విధంగా నడిచినాడు. అదేవిధంగా మన పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు మహిళల మీద మహిళల్ని కించపరుస్తూ చేసినటువంటి మాటలు, పెట్టినటువంటి పోస్టులకు వాళ్ళు ఏ విధంగా నడిచినారు, నువ్వు ఏ విధంగా నడిచినావు? నీకు నీకు కాళ్ళు రెండు చీల్చినారా? ఎందుకు చీల్చినారు నైనా? ఎందుకు ఈ అవులే మాటలు, ఈ పనికి మాలిన మాటలు? పొన్నవోలు సుధాకర్ రెడ్డి వచ్చినాడు, నువ్వు ఏం మాట్లాడతావో ఎట చేస్తావో అని అందరికి కూడా అర్థమైపోయింది. ఇట్లాంటి పనికి మాలిన మాటలు ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి మన గతంలో. మనం ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాం, ఏ విధమైనటువంటి పనులు చేసినాం, ఏ విధంగా లా అండ్ ఆర్డర్ను మన చేతిలోకి తీసుకున్నాం, ఏ విధంగా పోలీసు వ్యవస్థను మనం మన చేతుల్లోకి తీసుకున్నాం, ఏ విధంగా అధికారుల్ని వాడుకున్నాం, అవన్నీ ఇప్పుడు ఇక్కడ జరగవు కదా. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాది. మన అన్న ఏమి, మనమైతే ఏది చెప్తే అది చేస్తారు, ఏది చెప్తే అది ఖచ్చితంగా చేయిస్తాం. నేను చెప్తున్నాను, ముప్పై సంవత్సరాల పాటు నేనే అధికారంలో ఉంటా, నీకు అన్ని అవసరంలో నేను చెప్పింది చెయ్యి అంటాం. ప్రస్తుతానికి ఆ సీన్ లేదు కదా ఈడ. మేము చేసిన పని తప్పు అని మాకు తెలుసని సిఐ నాకు చెప్పారు, కానీ పైనుంచి మాకు ఒత్తిడి ఉంది, అందుకే అలా చేయవలసి వస్తుందని సిఐ వంశీ చెప్పారు. స్టేషన్లో నన్ను ఎవరిని కలవనివ్వలేదు. ఎవరిని కలసాలనుకున్నావు? ఏమన్నా సంజనా సుకన్యాలతో ఏమన్నా కలసాలనుకున్నావా? ఎవరు ఆడగడా? ఆడ కుదరదు అయింది. నా పైన దాడి చేసే ముందు నేను కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదని న్యాయమూర్తి ముందు ఆవేదన వ్యక్తం చేసిన అంబటి రాంబాబు అంబటి రాంబాబు ఆవేదన మొత్తాన్ని రికార్డు చేసిన న్యాయమూర్తి మొత్తాన్ని రికార్డు చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించినారు. కూటమి ప్రభుత్వం నీకు మంచి పనే చేసింది అనుకోవాలా, ఎందుకంటే బయట ఉంటే ఇంకొక రౌండ్ వేస్తారు, ఇంకొక రౌండ్ వేస్తారు, ఇప్పటికైంది ఒక రౌండే. నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు ఆ విధంగా ఉన్నాయి. మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మనం ప్రజాప్రతినిధులుగా ప్రజలకు పని చేసినా, మనం పని చేసి ఉంటే కదా మనకంత విలువలు తెలిసేది. కానీ మనం ఒక ఒక మాజీ మంత్రి స్థాయిలో ఉన్నాం, మనం కొన్ని సోయి లేకుండా మాట్లాడితే ఇట్నే ఉంటాయి బతుకులు. సో ఏది ఏమైనప్పటికీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి కృషి ఏదైతే ఉన్నదో ఆ కృషి ఫలించి మా ఓడిని అంబటి రాంబాబును దగ్గరుండి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్కి అయితే పంపించినాడు. పోలీసులు కాళ్ళు దించినారు, నాకు మోకాలు నొప్పులు ఉన్నాయి, లేదు నాకు షుగర్ ఎక్కువ గిని బీపీ ఎక్కువ గిని అంటే నేను ముందే చెప్పిన గతంలో చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా జైలుకు పోయేటప్పుడు ఆ మాత్రల డబ్బాలు ఏదైనా కావాల్సినటివి నిత్యంగా మనం వాడేటువంటి మాత్రలు అవి జోబీలో పెట్టుకొని పోండ్రా, ఎందుకంటే వయసులు అయిపోయినాయి, బీపీలు షుగర్లు కొలెస్ట్రాల్లు వచ్చున్నాయి. నేను చాలా సందర్భాల్లో చాలా వీడియోల్లో కూడా చెప్పడం జరిగింది ప్రజలారా. అయినా కూడా మన అంబటి రాంబాబు ఊరికేనే పోయినట్టున్నాడు. ఊరికేనే అంటే ఇంకో కొంపలో ఉంటే ఏం చేస్తారని భయంతో పోలీసుల వలయంలో జైలుకు పోయినాడు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మా వాళ్ళు ఇటాటి ఇంకా చాలా చాలానే మాట్లాడతారు. ఇవన్నీ కూడా మనం నమ్మి నమ్మే మనకు బతుకులు ఈడికి వచ్చినాయని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, పొన్నవోలు వచ్చిన దానికి మనం సంతోషపడదామా బాధపడదామా అనేది అర్థం కావడంలా. ఏది ఏమైనప్పటికీ లోపల ఉంటేనే కొద్దిగా అంబటి రాంబాబు మంచి జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.